వసుంధరాదేవి మాలినికి ఫోన్ చేసి మల్లిని కిడ్నాప్ చేసింది ఆ గౌతమ్ గాడే అయ్యి ఉండాలి, మీరు సరిగ్గా కొనుక్కోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఇదంతా గౌతమ్ ఎందుకు చేస్తాడు మామ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే అవును వాడే చేస్తాడు, గతంలో చేసినవన్నీ ఆ వాడు చేసినవే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని మాత్రం లేదు మామ వాడు చేసి ఉండడు, ఎందుకంటే మళ్ళీ కోసమే అవన్నీ చేశాడు, ఇప్పుడు మళ్ళీ కిడ్నాప్ అయ్యింది అంటే ఇంకెవరో చేసి ఉండాలి కానీ గౌతమ్ మాత్రం చెయ్యడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి మాత్రం లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ వాడే చేసి ఉండాలి, మీరు వెళ్ళి వాడి దగ్గరికి రెండు తన్నులు తన్ని కరెక్ట్గా అడిగితే వాడే చెప్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ అయితే మీ మామ ఏంటంటుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే గౌతమే ఇదంతా చేసి ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి గౌతమ్ చేసి ఉంటాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే అవును వాడే చేసి ఉండొచ్చేమో, అంటే నాకు బిడ్డని ఇవ్వకుండా ఆపడానికి ఈ కిడ్నాప్ చేసి ఉండొచ్చేమో గౌతమ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్ అయితే అవును అది కరెక్టే అయి ఉండొచ్చు, అందుకే మనం అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి తేల్చుకుందాం పదా అని చెప్పేసి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి గౌతమ్ అయితే వస్తూ ఉంటాడు. అది చూసిన ఆ మాలిని గౌత అరవింద్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇంత కోపంగా వస్తున్నాడు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే మాలిని అరవింద్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ గౌతమ్ చాలా కోపంగా మాలినిని చూసుకుంటూ మాలిని దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అరవింద్ మాలిని వాళ్ళు అయితే ఏంటి వీడు ఇంత కోపంగా వస్తున్నాడు, ఏం జరిగింది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి గౌతమ్ వైపు అయితే చూస్తూ ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.